సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బొబ్బస్ నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో, లేకో ఫస్ట్.
నువ్వు
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి?
చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు.
సిగ్గు లేదు.
ఒరేయ్, నీ లంచ కొడుకు నేను ఎలా మాట్లాడు చూసావరా నువ్వు? కొడకా, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడకా, నీ కూతురు లంచ కొడకా. నువ్వు లేగో, ఒప్పుకోండి నేను లేగో.
చున్నీ ఎక్కడుంది?
చల్ది, చల్ది. రెండు సీట్లు రెండు సీట్లు రెండు సీట్లు రెండు సీట్లకే నీ పిల్లలు లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? చున్నీ ఎక్కడుంది? చున్నీ ఎక్కడుంది?
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో. ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ మా దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీడు లెగడాటాడు.
ఏంటి?
లెగరా.
చున్నీ అక్కడ ఉంది.
ఒరే ఎక్కడ ఉందిరా? ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది. ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. లెగిసిపో, లెగిసిపో, లెగిసిపో.
ఆ చివరి వరకు ఉంది.
కూర్చో అక్కడ.
లేగో, నా కూతురు కూర్చోండి. లేగో. ఇప్పుడు వదిలే నీకు కూర్చోను.
కూర్చో.
లెగిసిపో.
ఇప్పుడు మాకు లేడీస్ కదా.
లేగో.
చోటైతే చాలు.
లేగో.
నీ లేక నీ పౌరుషం.
లేగురా.
లేగే.
సిగ్గు
లేగే, సిగ్గులు అంజా కూతురా.
ఆగండి.
లంచంటే సంపత్. కొట్టరా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే, నేను కొట్టాను, నువ్వు మగవాడు. సిగ్గు లేదు.
ఊరుకోమ్మ, ఏటంత మాట సీట్ కోసం ఊరుకోమ్మ. ఫోన్ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా, నేను కూడా త్రీ ప్లేట్ చూస్తాయి. నేను కూడా త్రీ ప్లేట్ చూస్తాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, ముష్టి ముండా కొడక, ముష్టి ముండా కొడక.
అంది కూతురా. అంది కూతురా.
ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ కొడక, లంచ కొడక.
నువ్వు ఒక లంజవు, నువ్వు.
ఆడవాళ్ళు లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమానండి, లేకమానండి అండి, లేకండి. సిగ్గు లజ్జ లేగో లేగో లెగ్సిపోండి.
ఎందుకమ్మా
లేకండి, నేను ఒప్పుకోను. లేకండి, లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా? లేచిపోనా లేదా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ.
అంతే కదా.
మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది. ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది.
ఇటు సిగ్గు లజ్జ ఉంది ఇడికి ఆ మాత్రమే నన్ను.
ఆ చున్నీ ఆ చివర ఉంది.
ఇడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ ఎక్కడ ఉంది బాబు?
వీడికి మర్యాద ఉందా?
ఆ చివర ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు లేకో,
అప్పుడు మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మీది.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పడిస్తే తెలిసే నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారా నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ వేసే చివరికి ఉందమ్మా.
2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను.
ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదా?
కాదే లంజా.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను పడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను పడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా?
ఏమమ్మా?
పాప
లంజ లంజ
ఎల్రా ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది ఎల్రా లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెదవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
అమ్మా పాప, పాపకి పంపించమ్మా, పాపకి పాపకి తీయండి.
లంజ.
పీకవరు
నువ్వు బతుకుతా లంజ.
నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూద్దులే చూద్దులేరా. ఒరే ఒరే కొచ్చాను కొడక, చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కూతురు,
ఒరే నిజమే నిజమే. పని చూడరు వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా జిల్లది ఆడలు తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మంది రా, ఒరే కొచ్చా 100 మంది రా కొచ్చా 100 మంది
లంజది నువ్వు ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ?
అరే కొంచెం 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 నా కొడక ఆడు ఆగాడు ఆడు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొంచెం నా కొడక.
ఆగండమ్మా, ఎందుకు వచ్చింది?
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతున్నాడు దిక్కు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడాడు చూడు అలా పేరు పెట్టు.
వాళ్ళు వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడిపించకండి.
ఒరే,
దెంగించుకొని వచ్చావు నువ్వు.
ఒరే, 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 ఎల్రా, ఒరే, పోకు, ఎల్రా.
ఉండే లంజా
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం వాటర్ పెట్టండి.
దెంగించాక లంజా కుదిరి నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. వచ్చా.
ఈ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కుదిరి.
నిజమేరా? అరే నీ పిల్లం నీ కూతుర్ల కన్నా నెట్టి, నీ పిల్లం కన్నా నీ కూతుర్ల కన్నా నెట్రా. చూడాడు.
ఎందుకక్క వెళ్ళిపోయింత
ఎవరు ఏమండి
వచ్చిందండి మా తొప్పర్లు పోతే.
చంపేస్తానుండే లంజా,
సాక్షి రిపోర్ట్.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కుదురు.
మా మొఖాలు కనిపించవా?